ఈరోజు మన భారతదేశం ఫైనల్స్కి చేరుకున్నది. కావున మనం మన భారతదేశానికి ఎంతో సపోర్ట్ చేయాలి. అలాగే ఎందరో గొప్ప క్రీడాకారులు మన virat kohli, rohit sharma, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా ముఖ్యంగా రన్స్ ఎక్కువ లీక్ చేయకుండా టోర్నమెంట్ మొత్తాన్ని ముందుకు చాలా చక్కగా తీసుకొచ్చాడు. అలాగే జడేజా ఈ టోర్నమెంట్ మొత్తం చక్కగా తన పర్ఫార్మెన్స్ చూపించలేకపోయాడు. కానీ ఈ ఫైనల్స్లో జడేజా ఒక ముఖ్య పాత్ర పోషించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన ఇండియా కెప్టెన్ rohit sharma కూడా ఒక తన అద్భుతమైన సెంచరీతోని ఇండియా విజయానికి ఒక కారకుడు కావాలని కోరుకుంటున్నాను. అలాగే మన రిషబ్ పంత్ తక్కువ బాల్లో ఎక్కువ రన్ స్కోర్ చేయగల సామర్థ్యం తనకుంది. అదే ఫామ్ని తను ఇంకా కొనసాగించి ఒక హాఫ్ సెంచరీ లేకపోతే 60-50 రన్స్ అలా మన వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన రిషబ్ పంత్ కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే పిచ్ ఒకవేళ పిచ్ నెంబర్ 2లో జరిగితే అది చాలా స్లో పిచ్, సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి స్పిన్నర్స్కి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి మన main spinners like Axar Patel, Ravindra Jadeja, Kuldeep వీళ్ళు ముగ్గురు మన మెయిన్ పాత్రలో వికెట్ తీసుకున్న మెయిన్ పాత్ర పోషించాలని కోరుకుంటున్నాను. మేరా భారత్ మహాన్. Thank you.
The final match between India and South Africa. The players to watch out from India and South Africa are from India, Hardik Pandya, Rohit Sharma, Virat Kohli and Jadeja, Bumrah. And from South Africa are Markram, Klaasen, David Miller, de Kock, Jansen and Nortje, Rabada. If India will win the toss and elected to bat first, there is a chance to win from India. Or both the captains will ensure that they will win the toss and elected to bat first. India has one advantage because this is the first time they came into the final. I thought India will win.
South Africa first time ఫైనల్లోకి అడుగుపెట్టడంతో మన ఇండియాకి కొంచెం ఛాన్స్ ఉంది గెలవడానికి. ఈ మన భారతదేశం లైనప్లో key players in batter Rohit Sharma, Hardik Pandya, Virat Kohli, Pant వీళ్ళు ముఖ్య పాత్ర పోషిస్తారు బ్యాటింగ్లో. అండ్ ఇన్ బౌలింగ్ స్పిన్లో కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, జడేజా ముఖ్య పాత్ర పోషిస్తారు.
మన ఇండియాలో చాలామంది గొప్ప గొప్ప ప్లేయర్లు ఉన్నారు. హార్దిక్ పాండ్యా, virat kohli, బుమ్రా, జడేజా చాలామంది ఉన్నారు, రిషాక్ పాండే. సో ఈసారి కూడా నేను మన ఇండియా గెలవాలని కోరుకుంటున్నాను. జై ఇండియా.
ఇండియా గెలవాలని కోరుకుంటున్నాను. 2007లో గెలిచిన వాళ్ళు గెలిచినట్టుగా జ్ఞాపకాలు మళ్ళీ ఈసారి గుర్తు తెచ్చుకొని గెలవాలి అని కోరుకుంటున్నాను. హార్దిక్ పాండ్యా, సూర్య, virat kohli, rohit sharma, అందరూ బాగా ఆడాలని కోరుకుంటున్నాను. జై హింద్. Thank you.
కొన్ని గంటలలో జరగబోయే match India versus South Africa చాలా ఉత్సాహంతో ఉన్నాను. 2007లో జరిగిన వరల్డ్ కప్లో మన ఇండియా వరల్డ్ కప్ గెలిచింది. అదే ఉత్సాహం, అదే ప్రోత్సాహంతో, అదే ఒక లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో ఇప్పుడు కూడా ఆడి మళ్ళీ వరల్డ్ కప్ తెస్తుందనే నమ్మకంతో మేము ఉన్నాము. మన భారత్ టీంలో చూస్తే మాత్రం చాలామంది ఎంతో గొప్ప గొప్ప ప్లేయర్లు ఉన్నారు. హార్దిక్ పాండ్యా కానీ, rohit sharma కానీ, virat kohli కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ ఇలాంటి చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒక మంచి లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో ఆడి మన ఇండియాకి కనీసం ఒక 180 రన్స్ స్కోర్ చేసి ఆడి గెలిచే అవకాశం ఉందని నేను నమ్ముతున్నాను. జై హింద్, జై ఇండియా.
ఈ 2007లో మనకు ఫస్ట్ వరల్డ్ కప్ వచ్చింది. అదే ఉత్సాహంతో, అదే జ్ఞాపకాలతో మన ఇండియా ఈ 2024లో కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఇండియా టీంలో హార్దిక్ పాండ్యా, virat kohli, సూర్య, బూమ్రా వీళ్ళందరూ చాలా మంచిగా బ్యాటింగ్ చేస్తారు. అండ్ బౌలర్స్ కూడా. ఇండియా గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
India versus South Africa match is going on. I wish India should win. I hope India will win definitely. In 2007 we got cup and 2024 also we should get. I hope India will win.
100% మనం విన్ అవుతాం కంపల్సరీ. అది మనం స్కోరు 191, 180 స్కోర్ చేస్తే కంపల్సరీ గెలుస్తాం. ఫస్ట్ మనం బౌలింగ్ తీసుకోవద్దు, బ్యాటింగ్ తీసుకోవాలి. సూర్య, విరాట్, రోహిత్ వీళ్ళందరూ వాళ్ళ ప్రదర్శన చూపించి మంచిగా గేమ్ ఆడాలని కోరుకుంటూ ఇండియా గెలుస్తుందని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా విజయం మాదే అని, భారత్దే అని మేము నమ్మకం. బ్యాటింగ్ ఆర్డర్ అయితే బాగుంది. First order Virat Kohli and Rohit Sharma. Rohit Sharma ఖచ్చితంగా సెంచరీ కొడతాడన్న మా నమ్మకం. కోహ్లీ 50 కొడతాడని నా నమ్మకం. తర్వాత సెకండ్ థర్డ్ ఆర్డర్ రిషబ్ పంత్. రిషబ్ పంత్ కూడా ఫామ్లో ఉన్నాడు. మ్యాక్సిమం కొట్టే ఆలోచనలు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కొడతాడని నా నమ్మకం. బౌలింగ్ ఆర్డర్కి వస్తే బూమ్రా నంబర్ 1 బౌలర్. నెక్స్ట్ స్పిన్కి వస్తే అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జడేజా ఆల్సో. ముగ్గురు మంచి ఫామ్లో ఉన్నారు కాబట్టి స్పిన్లో గెలుస్తారని నమ్మకం. ఈసారి ఫైనల్లో ప్రపంచ కప్ భారత్దే అని హామీ ఇస్తున్నాం.